మా ఆయన అయితే రోజు అట్లా తిరగడు.
మొన్న నేను ఒక వీడియోలో రైతు తిరిగి చెడిపోతాడు, బైరాగి తిరగక చెడిపోతాడని వీడియో.
ఇక్కడ రెండు చేనులు అయితే కనబడుతున్నాయి. కొంత పెద్ద చేను, కొంత చిన్న చేను అయితే కనబడుతున్నాయి. చిన్న మొక్క ఉన్న చేను అయితే మేము కొంత చెడగొట్టి మళ్ళీ ట్రాక్టర్తో చెడగొట్టి అయితే మళ్ళీ వేసిన చేను ఈ చేను. ఇది 5 రోజుల కింద నీళ్ళు అయితే కట్టి మొన్న అయితే ఒక వీడియో పెట్టినా కదా పిండి చేసుకుంటా, అదే చేను ఈ చేను. ఈ నీళ్ళు కట్టిన చేను అయితే ఇక్కడ వరకు అయితే వారింది. ఇక్కడ అయితే ఒక పైపు ఉంది చూడండి. ఈ పైపు వరకు అయితే 5 రోజుల ముందు కట్టినాం. ఈ పైపు కాడ నుంచి అయితే ఈ రోజు వారుతుంది. కొంచెమే చేను అయితే ఈ రోజు ఉన్నది. ఈ రోజు అయితే ఒక 2 గంటలలో వారింది చిలక. ఇక్కడ నుండి ఈ పైపు కాడ నుంచి అటు మూలకు పెద్ద చేను వరకు అయితే ఈ రోజు అయితే వారింది. ఈ 5 రోజుల ముందు వారిన చేను అయితే దున్నడం అయితే ఆగుతుంది. ఎందుకంటే ఇది అది ఆడికిడికి సాపుగా ఉన్నది కదా, చేను అయితే సాపుగా ఉన్నది కాబట్టి అది ఆల్రెడీ ఎండడానికి వచ్చింది. 5 రోజుల ముందు నీళ్లు కట్టినాం కాబట్టి.
మొన్న నేను ఒక వీడియోలో రైతు తిరిగి చెడిపోతాడు, బైరాగి తిరగక చెడిపోతాడని వీడియో పెట్టిన కదా, అది ఎందు గురించి ఆ మాట అన్నానంటే ఇప్పుడు నేను ఒక వీడియో పెడితే చూడండి.
నేను ఆ వీడియోలో ఒకటి అడిగిన ఏంటంటే, మీరు ఏదైనా గమనించినట్టయితే కామెంట్ చేయండి అని చెప్పిన. ఎవరైతే కామెంట్ చేయరు నాకు తెలుసు, కానీ నేను చెప్తాను అదేంటో.
ఈడ గెట్టుసాలు కనబడుతుంది కదా, ఈ గెట్టుసాలు అయితే పెద్దగా ఉన్న చెట్టు. ఇవతల చేను తడిచినప్పుడు ఆ సాలుకు పదనైంది కాబట్టి ఆ సాలు అయితే మొలిచింది. ఇవతల చేను చూడండి, దీనికి పదన కాలే కాబట్టి అప్పుడైతే మా చేను మంచిగా మొలవలే. అది పొత్తుల బావి కాబట్టి వాళ్ళ చిలక వారి మా చిలక వారాలంటే టైం పట్టింది. అందుకే మా ఇత్తనం అయితే అప్పుడు చెడగొట్టడం జరిగింది. ఆ రోజు మేము విత్తనం వేసినప్పుడు అరకకు కూలి మనిషిని పెట్టినాం. కూలి మనిషిని పెట్టినప్పుడు మా ఆయన రికామే ఉన్నాడు. రికా ఉండేటో తిరగవేండు. తిరగపోవడం ద్వారా ఆ రోజు రికా ఉన్నాడు కాబట్టి కూలి మనిషిని పెట్టుకున్నాడు కాబట్టి నీళ్ళు కట్టుకుంటే మనకు నష్టం కాకపోవు. ఈ మళ్ళా చేను కూడా పెద్దగుండు, ఎండల ముదర ముందుకు చేను
కంకావు, మళ్ళా ఇత్తనం వేయడం, పెట్టుబడి పెట్టడం ఇవన్నీ తప్పు. అందుకే ఆ రోజు నేను రైతు తిరిగి చెడిపోతాడు, బైరాగి తిరగక చెడిపోతాడు అని చెప్పిన. అంతే, అంతకు మించి అయితే ఏం లేదు. చూడండి ఎంత పలసగా కనబడుతుంది, ఎంత నష్టం. ఇక కొంత చేను అయితే చెడగొట్టలేదు, కొంత చేను చెడగొట్టినాం. ఎందుకంటే పొత్తుల బావి కాబట్టి. ఇక అంతా మళ్ళా ఎండాకాలం పారుతుందో లేదో అన్న ఉద్దేశంతో కొంత పలసగా ఉన్నా మంచిదే కానీ అట్లనే ఉంచినాం. నిజమా కాదా? రైతు తిరిగి చెడిపోతాడు, బైరాగి తిరగక చెడిపోతాడు. ఈ మాట కరెక్ట్ అనిపిస్తే
కామెంట్ చేయండి.
కర్రలు అయితే బాగానే ఉన్నాయి, మంచి బలంగా ఉన్నాయి కర్రలు అయితే. కానీ ఎంత కర్ర బలంగా ఉన్నా కూడా అంత పలసనున్న లోటు అయితే తీరదు కదా.
వత్తు ఉన్న చేనంత
మనకైతే జొన్నలు తక్కువనే వెళ్తాయి, అంత పలసన ఉన్నది కాబట్టి. చిన్న చేను వారడం అయితే అయిపోయింది. ఇక పెద్ద చేనుకైతే నీళ్లు కడతాను.
మీరేం పనులు చేస్తారో కామెంట్ చేయండి. మేమైతే రోజు రెండు బర్రెలు ఉన్నాయి, రెండు గొర్రెలు ఉన్నాయి. ఇక వాటిని చూసుకుంటా కాసేపు నీళ్ళు కట్టుకుంటా ఇదే పని సరిపోతుంది మాకైతే. మీరేం పనులు చేస్తారో కామెంట్ చేయండి. అయినా నేను కామెంట్ చేయనడం మానను, ఎట్లాగూ మీరు కామెంట్ చేయరు. కానీ కనీసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొనైనా చూడండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తారు. తోటి రైతులకు కొంత సపోర్ట్ చేసినట్టుంటుంది. కొంచెం లైక్ కూడా చేయండి మా వీడియోస్కి. చూస్తారు కానీ ఎవ్వరు లైక్స్ చేస్తలేరు. లైక్ చేయండి. నేను అట్లా అన్నానని మా ఆయన అయితే రోజు అట్లా తిరగడు. ఎందుకో ఇట్లా జరగడానికి అట్లా తిరిగిండు కావచ్చు ఆ రోజు.